నమస్కారం అండి.
నమస్తే అండి.
సార్ మీ పేరండి?
నా పేరు శ్రీనివాసులు అండి.
ఓకే. శ్రీనివాసులు గారు, మీరేం చేస్తుంటారండి?
నేను ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తానండి.
ఓకే. సార్, జగన్ గారు వచ్చిన తర్వాత మీ విలేజ్‌లో ఎలా అనిపిస్తుంది? అసలు ప్రభుత్వం పనితీరు ఎలా ఉందండి?
పనితీరు అంటే మాకు ఈ వాలంటీర్ని పెట్టిన తర్వాత మాకు అన్నీ బాగానే అందుబాటులో ఉంటున్నాయి.
హ్మ్.
గవర్నమెంట్ తీరు కూడా మాకు తెలిసి బాగానే ఉందండి.
ఓకే.
ఈ చేనేత మగ్గం డబ్బులు ఇవ్వడం కానీ, ఆడవాళ్ళకి ఇవ్వడం కానీ, ఇంటికి వాళ్ళు చేసేది కానీ ప్రాధాన్యత ఇచ్చి,
ఎలా ఉందండి? ఇప్పుడు చేనేత వాళ్ళకి సహాయం చేస్తున్నారు జగన్ గారు.
కానీ కూలీలు తక్కువగానే ఉన్నాయి. కానీ ఈ ప్రభుత్వంలో మాత్రం కొంచెం న్యాయం జరిగిందండి, బాగానే ఉంది,
హ్మ్. సో, మీకైతే సపోర్ట్ వస్తుంది చేసుకునే వాళ్ళకి, చేనేత వాళ్ళకందరికీ.
బాగా సపోర్ట్ చేస్తుందండి.
ఓకే.
ఆటో వాళ్ళకి డబ్బులు ఇవ్వడం కానీ, టైలర్ డబ్బులు ఇవ్వడం కానీ, వీటన్ని కానీ ఈ గవర్నమెంట్ వరకు లాస్ట్ కన్నా కూడా బాగానే ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అలాగే నాకు ఇప్పుడు మా చేనేత పెన్షన్ కూడా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే వచ్చిందండి.
హ్మ్.
యాభై వేలు నిండాయి.
ఓకే.
దానివల్ల నాకు రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు పర్ మంత్ వస్తుంది.
హ్మ్. ఓకే. సో, అయితే ఇప్పుడు జగన్ గారు రావడం వల్ల ఆహ్, ఈయన ఈయన వల్లనే రాష్ట్రానికి విపత్తులొస్తున్నాయి, తుఫాన్‌లొస్తున్నాయి, కరోనా వచ్చింది అని చెప్పేసి అపోజిషన్ వాళ్ళు చెప్తున్నారు కదండీ!
ఇప్పుడు పట్టుకు బాగానే ఉంది. అది ఒక పేరు వాస ఒక అపోజిషన్ వాళ్ళంటే ఏదో పేడ చల్లుతుంటారంటే కాదని చెప్పట్లేదు.
దానికి మీరేం చెప్తారండి?
అది వచ్చేది క్లైమేట్ వలన, భగవంతుడి వలన, సృష్టి వలన వచ్చే వాతావరణంలో మార్పు వల్ల కానీ, ఎవరు సీఎం అయినా ఇంకొకరు పీఎం అయినా వచ్చేదాని వల్ల అయితే కాదండి.
హ్మ్. హ్మ్.
అది కరెక్ట్ కాదు. అది
ఓకే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు కలవడం వల్ల ఆహ్, ఎలా ఉండబోతుందంటారు రెండు వేల ఇరవై నాలుగులో?
అది కరెక్ట్గా కాదండి చేయడం. ఎందుకంటే వాళ్ళకి వచ్చే ఈయన మీద, జగన్ ప్రభుత్వం మీద మెజారిటీ తెచ్చుకోవడం కోసంగా వాళ్ళ కలయిక పెట్టారే కానీ కార్యగా రాజకీయంగా అయితే కరెక్ట్ కాదు కదండి.
హ్మ్.
అది ముగ్గురు నలుగురు కలుసుకొని ఒక అతన్ని ఓడించడం అనేది కరెక్ట్ కాదండి.
ఓకే.
అది
అయితే మీకేమనిపిస్తుంది మరి వాళ్ళు ముగ్గురు ఇద్దరు కలిసినా గాని జగన్ గారిని ఓడించగలరనుకుంటున్నారా? లేదా?
నేనైతే రారని అనుకుంటున్నానండి. జగన్ గారే వస్తారని నేను అనుకుంటున్నాను.
మళ్ళీ జగన్ గారే గెలుస్తారనుకుంటున్నారా?
ఎస్, నా నమ్మకం అదే.
ఏంటండి నమ్మకం ఏంటి అంత నమ్మకం?
నమ్మకం అంటే నా నా కుటుంబం వరకే నా జరిగిన పథకాలను బట్టి ఇప్పుడు మా ఆవిడకి నలభై ఐదు వేలు ఇచ్చారు, అదే నలభై ఐదు ఏళ్ళకి పద్దెనిమిది వేలు ఇచ్చారు.
ఓకే. హ్మ్. నలభై ఐదు ఏళ్ళకి పద్దెనిమిది వేలు ఇచ్చారు.
నాకు చేనేత డబ్బులు వచ్చాయి.
ఆ!
దానివల్ల మా పాపకి నిశ్చితార్థం అది దానికి వాడుకున్నాము.
హ్మ్. ఓకే.
మా మగ్గం డబ్బులు వచ్చాయి.
ఓకే.
నెల నెల పెన్షన్ వస్తుంది.
హ్మ్.
నాకైతే ఇంటికి మళ్ళీ పథకాలన్నీ వాలంటీర్ రూపంగా వచ్చింది. అంత గత చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కూడా నంబర్గా పెట్టారు కానీ వాళ్ళు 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 చేసుకొని ఉన్న బాత్రూములకి జన్మ కమిటీ నెంబర్ నెంబర్ పెట్టుకొని వాళ్ళ బాత్రూమ్లు వాళ్ళకి, వాళ్ళ బాత్రూమ్లకు వాళ్ళకి చేసుకొని వాళ్ళ సదుపాయంగా ఉన్న బాత్రూములకే వేసుకొని వాళ్ళ అదులు పెట్టుకొని, ఇప్పుడు అలా కాదు కదండి.
హ్మ్. జన్మభూమి కమిటీలు పెట్టారు. ఆ! హ్మ్. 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 హ్మ్.
తెల్లారేటప్పటికే రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఇంటికి వచ్చేస్తుంది ఒకటిగా.
ఓకే.
ఈ ప్రభుత్వం అయితే నాకైతే చాలా బాగా నచ్చిందండి.
హ్మ్.
నేను కూడా ఆయనకి ఓటేస్తానండి.
సరే. Thank you అండి. నమస్కారం అండి.
నమస్తే.
ఆహ్, చెప్పండండి, జగన్ గారు వచ్చిన తర్వాత అసలు ఈ నాలుగేండ్లలో ఏ విధంగా చేశారు? ఈ విలేజ్‌లో జరిగిన కార్యక్రమాలు ఎలా ఉన్నాయి జగన్ గారు వచ్చిన తర్వాత?
ఈ నాలుగేళ్లలో జగన్ గారు సీఎం అయిన తర్వాత ఇచ్చిన పథకాలన్నీ ప్రతి ఒక్క కుటుంబానికి, కుటుంబంలో ఒక వ్యక్తి కాకుండా అందరి వ్యక్తులకి ఈ అర్హతను బేస్ చేసుకొని ప్రతి ఒక్కరికి పింఛన్లు కావచ్చు, ఇంకా లేడీస్ సంబంధించినటువంటి అన్ని పథకాలు కూడా కావచ్చు, అన్నీ కూడా సవ్యంగా అందరికీ అందినాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ ఎటువంటి గ్యాప్స్ అయితే లేవు.
హ్మ్.
సో ఇక్కడ పార్టీ ఇది వైసీపీ పార్టీ లేదంటే టీడీపీ పార్టీ లేదా ఇంకో పార్టీ అనే భేదం లేకుండా మేము కూడా ప్రజాప్రతినిధులుగా ఇక్కడ సర్పంచ్గా ఉండి కూడా మేము ఎటువంటి విషయాల్లో కూడా మేము అడ్డుపడకుండా అందరికీ చేయమని జగన్ గారు చెప్పినట్టు మాటకి మేము కట్టుబడి మేమందరం అందరికీ చేయమని మేము కూడా ప్రోత్సహించి ప్రతి ఒక్కరికి అడ్డుపడకుండా అందరికీ చేయమని మేము కూడా సపోర్ట్ చేసి ప్రతి ఒక్కరికి అన్నీ అందించాం.
హ్మ్. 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 సో, పార్టీ భేదాలైతే ఏమి
ఇక్కడైతే ఎటువంటి పార్టీ భేదాలు లేవు, ఇక్కడ అంతా మంచిగానే ఉంది.
హ్మ్. హ్మ్.
సో ఎలక్షన్ టైంలో ఎలక్షన్ జరుగుతుంది అంతవరకు, కానీ ఇక్కడ ఎటువంటి భేదాలు అవన్నీ లేవు.
హ్మ్.
అందరూ జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్లో ఉన్నారు ఇక్కడ.
ఓకే. సార్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆహ్, ఆయన చేసే వ్యాఖ్యలు జ జగన్ గారొచ్చిన తర్వాత ఇట్లాంటి గంజాయి కేసులు పెరిగిపోయాయని, యూత్ నాశనం అయిపోతున్నారని, ఆ డెవలప్‌మెంట్ ఆగిపోయిందని. సో, ఇలాంటివి నెక్స్ట్ మళ్ళీ జగన్ గారొస్తే రాష్ట్రం ఆడుతదంటారు?
డెవలప్మెంటు ఆగిపోయిందనేది అది ఎవరికి తెలియదండి.
హ్మ్.
ఆగిపోయేది ఎప్పుడు ఏది ఉండదు, ఏదైనా జరిగి ముందుకు పోయేదే ఉంటుంది. కానీ ఆగిపోయి ఒక ఫుల్ స్టాప్ పెట్టేటటువంటి అటువంటిది ఎక్కడా ఉండదు.
హ్మ్.
సో జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఈ నాలుగేళ్ళలో చెప్పుకుంటే ఎన్నో ఉన్నాయి.
హ్మ్.
అవి పథకాలనే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ ఒకసారి ఆలోచించాలా ఏది మేము చెప్తే వచ్చేది కాదు. ఎందుకు మేము చెప్పామంటే ఏదో పార్టీ భేదంతో చెప్పినానే అనుకుంటారు.
హ్మ్.
కానీ సో ఇంకా డెవలప్మెంట్ అంటే చేయాల్సిన చేస్తున్నారు.
ఓకే. హ్మ్.
ఇండస్ట్రీస్ కొన్ని దిగులు వచ్చినాయి, అంతా కనిపించకపోవచ్చు.
హ్మ్.
కానీ one by day by day one by one it it is increasing more and more.
హ్మ్. హ్మ్.
So అందువల్ల మంచిగానే ఉంది ప్రభుత్వం.
హ్మ్.
సో ఆయన పథకాల ద్వారా ఇచ్చిన డబ్బులు ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకుంటే తెలుస్తుంది అది మనం ఎంతవరకు ఎంత మొత్తంలో ఉందన్నది.
హ్మ్.
సో మన ఒక్కింటికి ఒక lakh, one lakh, two lakh, one and half lakh ఇట్లా ఇచ్చినారంటే అది మొత్తం మీరు అనుకున్నట్టు రోడ్లో ఇంకోటి ఇంకోటి చేసి ఉంటే కనిపించి ఉండు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
కానీ మీ ఇంట్లో ఉంది అది ఫస్ట్ చూసుకుంటే తెలుస్తుంది ఎవరైనా కానీ.
ఓహ్!
ఎందుకంటే వాళ్ళ హౌస్లోకి వచ్చింది కాబట్టి అది ఎవరు చెప్పుకోరు బయటికి.
హ్మ్. హ్మ్.
బయట ఎక్కడైనా బిల్డింగ్ ఇంకోటి కూడా కడితే అది కనిపిస్తుంది.
హ్మ్.
సో ఇది ఒకసారి గుర్తుపెట్టుకోవాలా, ఇచ్చింది మన ఇంట్లో వచ్చింది, అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్ పాయింట్.
హ్మ్.
నెక్స్ట్ పోతే ఇంకా సచివాలయాలు, ఆర్బీకే బిల్డింగ్స్, ఈ రైతు భరోసాలని, నెక్స్ట్ హాస్పిటల్స్ ఇవన్నీ కట్టించారు, అన్ని జగన్మోహన్ రెడ్డి చేయించారు అవన్నీ.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అవన్నీ కూడా డెవలప్మెంట్ కిందకే వస్తాయి. అవన్నీ అసెట్స్, పర్మనెంట్ అసెట్స్ అవి.
హ్మ్.
సో వాటి వల్ల ఉపయోగాన్ని ప్రాబ్లం అయితే లేదు. సో అదొక డెవలప్మెంట్.
హ్మ్.
సో ఇంకా ఏమైనా మనకు డెవలప్మెంట్ జరగలేదు అనిపిస్తే అటువంటి దాన్ని మనం ఇంకా మన మనకంటే ఇంకా పెద్ద వ్యక్తులు ఉన్నటువంటి వాళ్ళ దృష్టి తీసుకెళ్ళి మాకు ఇది కావాలని కోరడం, ప్రజల్లో ఉండాల్సినటువంటి ప్రశ్న ప్రశ్నించే తత్వం ఉండాలా, ఆ తత్వంలో మనం పెట్టాలి. అంతేగాని మనం చేయలేదని సింపుల్గా ఒక మాటతో చెప్పడం కొట్టేయడం అనేది అది ఎంతవరకు కరెక్ట్ కాదు. సో చేసినాం లేదని మన ఆత్మ మన ఆత్మను అడిగితే మనకు తెలుస్తుంది.
ఓకే.
గుండె మీద చేసుకుని అడిగితే జగన్మోహన్ రెడ్డి చేసినాడా లేదా అనేది తెలుస్తుంది.
హ్మ్. ఓకే సార్. మరి వన్ సెవెంటీ ఫైవ్ టార్గెట్ అంటున్నారు. ఎంతవరకు రీచ్ అయ్యే అవకాశం ఉందంటారు సార్ మీకు?
So one seventy five target గురించి మనం మాట్లాడకూడదు, ఎందుకంటే ఏ నియోజకవర్గం నియోజకవర్గం కాపాడుకుంటే చాలు.
హ్మ్. హ్మ్.
అది ఆ టార్గెట్ జగన్మోహన్ రెడ్డికి ఉండాలి కానీ మనకు ఉండకూడదు.
హ్మ్. సో, మీ నియోజకవర్గంలో మీకు నమ్మకం ఉంది.
మాకు నమ్మకం ఉంది, ఇక్కడ వైసీపీ పార్టీ ఖచ్చితంగా వస్తుంది.
హ్మ్.
దాంట్లో కూడా మా పంచాయతీ నుంచి హండ్రెడ్ పర్సెంట్ వైసీపీ పార్టీకి మేము అందరం ఉండి కృషి చేస్తాం.
హ్మ్.
దాంట్లో ఎటువంటి భేదం లేదు.
ఓకే. Thank నమస్కారం అండి. మీ పేరండి?
పట్టుకోవాలా?
హ్మ్. మీ పేరండి?
నా పేరు అంకమ్మ.
ఓకే. ఆహ్, మీ ఏం చేస్తుంటారండి?
కూలి పనులు పోతాం.
ఓకే. ఎలా ఉందండి జగన్ గారు వచ్చిన తర్వాత?
జగన్ గారు వచ్చినాక రోడ్లు చేయించిన వాళ్ళే.
హ్మ్.
ఇప్పుడేమో బురదలో పోకుండా రోడ్లు చేయించాడు.
హ్మ్. ఆ! సో, పథకాలేమన్నా వస్తున్నాయా మీకు?
పథకాలు గితకాలు మాకు తెలియదండి.
అమ్మఒడి గాని, డబ్బులు గాని?
అమ్మఒడి వస్తుంది.
అమ్మఒడొస్తుంది. సో, మంచిగా అనిపిస్తుందా మరి పిల్లలు స్కూల్స్ ఎలా ఉన్నాయి ఇప్పుడు?
బాగానే ఉన్నాయి.
స్కూల్లు బా చేశారా మీ గ్రామంలో? రోడ్లు బానే చేశారు. ఓకే. సో, జగన్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకేమన్నా ఇంకేమన్నా సమస్యలున్నాయా?
ఇంకేం సమస్యలు లేవు.
ఏమి లేవు. గతంలో ఎలా ఉండేది బాబు గారున్నప్పుడు, చంద్రబాబు గారున్నప్పుడు?
అప్పుడు లేదు కదా, అమ్మఒడి లేదు కదా.
హ్మ్. సో, అప్పుడు ఇలాంటివన్నీ లేవు గదా!
ఇప్పుడు బాగా లేవు.
మరెలా అనిపిచ్చిందప్పుడు మీకు?
అప్పుడు కష్టం ఉండింది, ఇప్పుడు బాగానే ఉండాలి.
హ్మ్. ఓకే. సో, ఇప్పుడు బావుంది. ఇప్పుడు మీకు చంద్రబాబు గారు గెలిస్తే బావుంటదంటారా? మళ్ళీ జగన్ గారు గెలిస్తే బావుంటదంటారా?
మనం చెప్పాలి
అంటే మీకెవరు బా చేస్తారని నమ్మకం ఉంది?
ఇప్పుడు జగనే.
హ్మ్. Thank you.